టీమిండియా మాజీ కెప్టెన్ virat kohli టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. ఇన్స్టాగ్రామ్ వేదికగా kohli తన రిటైర్మెంట్ విషయాన్ని వెల్లడించారు. kohli తన కెరీర్లో ఇప్పటికే అనేక రికార్డులు సాధించారు. అలాంటి వాటిలో టాప్ ఫైవ్ అన్బ్రేకబుల్ రికార్డులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. virat kohli భారత్ తరపున టెస్ట్ కెప్టెన్గా ఏడు డబుల్ సెంచరీలు చేసిన ఏకైక ఆటగాడు. రెండు వేల పదహారు నుండి ఈ ఘనత సాధించిన kohli నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్లలో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశారు. మొదటి ఐదేళ్లలో ఒక్క డబుల్ సెంచరీ చేయని kohli ఆ తరువాత తన ఆటలో గణనీయమైన మార్పు తెచ్చాడు. పరుగుల వర్షం కురిపించాడు. సెంచరీల మోత మోగించాడు. virat kohli టెస్ట్ కెప్టెన్గా అరవై ఎనిమిది మ్యాచ్లకు భారత్కు నాయకత్వం వహించాడు. ఇందులో నలభై విజయాలు అందించాడు. మిగిలిన మ్యాచ్లలో పదిహేడు ఓటములు, పదకొండు డ్రాలు ఉన్నాయి. కెప్టెన్గా కింగ్ kohli విన్నింగ్ శాతం దాదాపు అరవై శాతానికి చేరువలో ఉంది. ఇంతవరకు భారత ప్లేయర్లు ఎవరూ దాటలేని మైలురాయిగా kohli అరవై ఎనిమిది టెస్ట్ మ్యాచ్లకు గాను కెప్టెన్గా వ్యవహరించాడు. kohli తర్వాత ధోని అరవై మ్యాచ్లు కెప్టెన్గా ఆడాడు. ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికాల్లో టెస్ట్ సిరీస్లు గెలిపించిన ఏకైక భారత కెప్టెన్ kohli. విదేశాల్లో ముప్పై ఆరు టెస్ట్ మ్యాచ్లు ఆడి పదహారు విజయాలు అందించాడు. సొంతగడ్డపై ముప్పై ఒక్క టెస్టులు ఆడి ఇరవై నాలుగు గెలిపించాడు. ఇది ఇతర భారత కెప్టెన్లతో పోలిస్తే అత్యుత్తమ ప్రదర్శన. virat kohli భారత టెస్ట్ కెప్టెన్గా ఐదు వేల ఎనిమిది వందల అరవై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ముప్పై సెంచరీలు ఉన్నాయి. భారత కెప్టెన్సీపై ఉన్న ఒత్తిడిని ఎదుర్కొంటూ ఇంత పెద్ద స్కోరు చేయడం కోహ్లీకే సాధ్యమైంది. మొత్తంగా kohli తన టెస్టు కెరీర్లో నూట ఇరవై మూడు మ్యాచ్లలో రెండు వందల పది ఇన్నింగ్స్ ఆడి తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు కొట్టాడు. అత్యధిక స్కోరు రెండు వందల యాభై నాలుగు పరుగులు. యాభై ఐదుకు పైగా సగటుతో ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు, ఏడు డబుల్ సెంచరీలు బాదాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదములు.